Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏంటండి మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏంటి మరి?
సిద్ధం సభ సిద్ధం. మాకు ప్రతి ఇంటికి మాకు పథకాలు వచ్చినాయి, అందరికీ బాగా చేశాడు.
మరి ఇప్పుడు అందరికి ఇవ్వలేదు, ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళంతటికే ఇచ్చారు, అది ఇది అంటున్నారు.
ఇప్పుడు మీరు చూశారు కండి, చూశారు కదా, పెత్తనందారికి పేదవాడికి, పెత్తనందారికి పేదవాడికి యుద్ధం.
చూసాం.
ఇప్పుడు అన్నీ చేశారు, మనం మంచి డెవలప్మెంట్ చేసి ఉంటే ముగ్గురు ఎందుకు కలిశారు? పొత్తుకి ఎందుకు కలిశాడు? పొత్తు ఎందుకు కలిశారండి? పొత్తు ఎందుకు కలిశారు? ఇప్పుడు జగన్ డెవలప్మెంట్ చేయలేదు, పథకాలు వేయలేదు అనుకుంటే ముగ్గురు ఎందుకు వస్తున్నారు? సింగిల్గా రావచ్చుగా, ఎవడైనా రావచ్చుగా.
మరి మందు ఈ మొత్తం బ్రాండ్ మారిని వాళ్ళకి ఇష్టం వచ్చి
ముందంటే ఆయన సంతకం పెట్టిందేగా, ఆయన సంతకం పెట్టి చేసిపోయిందేగా.
ఎందుకు తాగుతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు అలా కాదన్నా, ఇప్పుడు మ్యాటర్ నేను చెబుతున్నా వాస్తవంగా. ఇప్పుడు నాన్న ఇంటికి చచ్చిపోయాడు, కొడుకు రావాలా, వాస్తవంగా కొడుకు రావాలా. నాన్న చేసిన అప్పులు కానీ ఏం కావాలి కొడుకు ఏం తెలిసిద్ది? ఒకసారి చూసాము, అన్నీ చేశాడు. ఈ బ్రాండ్ల పైన మొత్తం సంతకాలు పెట్టి మొత్తం పోయాడు. గవర్నమెంట్ అబద్ధం చెప్పదుగా, ఎవడింట్లో సొమ్ము దెంకొచ్చి ఎవడు పెట్టడుగా, పెడతాడా?
అవును.
పెట్టడగా. ఇవన్నీ ఆయన సంతకాలు పెట్టిపోయాడు, ఈయన అమలు చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ బ్రాండ్లు ఏం కాదుగా ఇవన్నీ, అవునా?
అవును.
ఇప్పుడు నచ్చని పోనాడు తాగమాకండి.
మరి మరి 3 రాజధానులు అంటున్నాడు అమరావతి, మరి ఏమైపోవాలి?
ఓకే అన్న, 3 రాజధానులు అనుకున్నాము. మనకు ముందు చెన్నై అది ఉంది, వాళ్ళు నూకిపోయారు. తర్వాత హైదరాబాద్ చేశారు, వాళ్ళు దెంగిపోయారు. ఇప్పుడు జగన్ ఏం చేశాడు? 3 చేశాడు. ఎవడేడు దెంగిపోతాడు, అందరికి న్యాయం చేద్దామని 3 చేశాడు. తప్పే ఉంది. ఇప్పుడు అలా కాదన్న, అమరావతిలో వాస్తవంగా నేను చెబుతున్నా, అమరావతిలో ఏమున్నాయన్న, 3 పంటలు పండుతున్న పొలాల్ని ఔటర్ రింగ్ రోడ్ అని వేసి వాళ్ళందరూ దెంగారు. విశాఖపట్నంలో మన పోర్ట్ ఏరియా ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు మొత్తం వస్తాయి, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు మనకేందంటే మాది కూడా ఇక్కడే దగ్గరే పర్చూరు నియోజకవర్గం. మనకి ఏంటంటే ఇసుక దర్శి దూరమైన విశాఖపట్నం అయినా సరే హైదరాబాద్ పోలా 300 కిలోమీటర్ 400 కిలోమీటర్ రాజధాని ఇప్పుడు చేయలే మనం. విశాఖపట్నం అయితే తప్పే ఉందన్న. డెవలప్మెంటింగ్ కావాలా, డెవలప్మెంటింగ్ కావాలా.
అటు అటు చూడండి.
ఇప్పుడు మనకు అమరావతిలో ఏముందన్న డెవలప్మెంట్కు? సరే ఇప్పుడు మనం స్థలం కొన్నాము, మనం స్థలం కొన్నామన్న వాస్తవంగా.
అన్నీ ఉండయి.
ఇప్పుడు నేనే కొన్నాను, ఇప్పుడు నా స్థలం పైన నా రిజిస్ట్రేషన్ చేయించుకుంటా, నాది సొంతదని. అన్ని తాత్కాలికంగా ఎందుకు చేశాడు? తాత్కాలికంగా చేయకుండా ఇదే నికరం అని చేయలేదు కదా, వాస్తవా కదా? ఇప్పుడు మన స్థలం
మరి వైజాగ్ ఒకసారి హుదూ తుఫాన్ ఏందో వచ్చి కొట్టుకుపోయినాయి, మరి ఈసారి అలాగే కొట్టుకుపోయిద్దేమో అంటున్నారు.
కుదుగుతూ బాధ ఎందుకు కొట్టకపోయిద్ది అన్న?
ఉమ్.
హుదూ తుఫాన్ ఎందుకు కొట్టకపోయింది అన్న?
ఎప్పుడు కొట్టపోయింది చెప్పు?
చంద్రబాబు జగన్
ఉమ్.
చరిత్రలో ఎప్పుడు కొట్టపోయింది వైజాగ్?
వచ్చినప్పుడు ఏదైనా వర్షాలు పడతాయి అన్న, వీళ్ళు పడితే కరువు వచ్చిద్ది.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా నేను చెబుతున్నా
ఈసారి గెలుస్తాడంటారా జగను?
10175 వాస్తవంగా చెబుతున్నా అన్న.
ఉమ్.
మనం అన్న.
విజయసాయి రెడ్డి గారు 15 లక్షలు ఎస్టిమేషన్, 15 లక్షలు కాదు 30 లక్షల జనాభా వచ్చారు.
ఆ. ఉమ్. ఆ.
కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, 30 లక్షల జనం
ఆ. ఉమ్. 30 లక్షల మంది జనం వచ్చారంటారా?
కన్ఫామ్.
ఆ. మరి ఈసారి pawan kalyan నేనే ఈసారి ఖచ్చితంగా సీఎం, డిప్యూటీ సీఎం అవుతాను అది ఇది అంటున్నాడు.
10 సార్లు పెట్టాడు ఆయన.
పట్టుకోవాల్సిందే ఆయన.
ఆయన 10 సంవత్సరాల నుంచి సీఎం సీఎం అంటాడు.
ఆ.
జై జగన్.
ఆ మాట ఆ.
10 సార్లు 10 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి సీఎం సీఎం అంటాడు.
ఆ. ఆ. ఆ.
10 సంవత్సరాల నుంచి సీఎం సీఎం అంటాడు.
ఉమ్.
సీఎం కాదు.